హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను DSC వాళ్ళ గురించి అందరి తరపుని వీడియో చేస్తుంటే ఇతను ఎవరో రంగా కాపు, అతను చివరిని పెట్టుకున్నప్పుడే అర్థమైంది అతను కులపిచ్చి ఉంది అని అర్థం. ఎందుకంటే ప్రతి దాంట్లో క్యాస్టిజం, క్యాస్టిజం, క్యాస్టిజం. DSC ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉందండి, ఉద్యోగాలు వచ్చాక రిజర్వేషన్లు ఉంటాయి. కానీ ఇప్పుడు ఇక్కడ ఇతనే పెట్టుకున్నాడు. సరే, అతని అది సొంత విషయం. అమ్మ తల్లి, నువ్వెవరో తెలి నాకు తెలీదు, DSC అభ్యర్థులను చాలా తప్పుదారి పట్టిస్తున్నావు. రాసిన మా పిల్లలు సంతోషంగా ఉన్నారు. కొందరు చీడపురుగులు పిల్లల జీవితాలని జీవితాలతో పని పాట లేక ఆడుకుంటున్నారు. ఏంటండి ఆడుకునేది? మీ పిల్లలు బాగుంటే చాలా, మిగతా వాళ్ళు అవసరం లేదా? మిగతా పిల్లలు నాశనం అయిపోయినా పర్లేదా? అంటే ఇక్కడే అర్థమవుతుంది మీ ప్రాబ్లం ఏంటి అనేది, ఇక్కడే అర్థమవుతుంది. అంటే మీరు బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఏమైపోతే మీకెందుకు? ఇంతమంది మార్కులు డాట్స్ వచ్చేసాయి, ఇంతమందికి మార్కులు పెట్టిన ఆప్షన్ కాకుండా వేరే ఆప్షన్ చూపిస్తుంది అని మేము గొంతు చించుకుని అరుస్తుంటే మీకేమో ఇట్లా ఉందండి. ఇది ఇది ఎంత గొప్ప విషయం అంటే ఈ రంగా కాపు అనే అతను అతని విజ్ఞతగా నేను వదిలేస్తున్నానండి. ఇలాగా ఆడవాళ్ళందరినీ ఎలా పడితే అలా మెసేజ్ పెట్టడం, మంచి గురించి మాట్లాడే వాళ్ళ మీద ఇలాగా విరుచుకుపడ్డం, ఇది సంస్కారం ఎంత గొప్ప సంస్కారమో అది మీకే తెలియాలండి.